భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని భూభ్రమణం అంటారని, సూర్యుడి చుట్టూ తిరగడాన్ని భూపరిభ్రమణం అంటారని చిన్నప్పుడెప్పుడో చదువుకున్నాం. భూమి మీద నివసిస్తున్న మనం భూమి తిరగడాన్ని చూడలేం అని ఇంతకాలం అనుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు భారతీయ ఖగోళ శాస్త్రవేత్త డోర్జే అంగ్చుక్. హాన్లేలోని ఇండియన్ ఆస్ట్రోనామికల్ అబ్జర్వేటరీ (IIAలో ఇంజనీర్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న అంగ్చుక్ టైమ్లాప్స్ టెక్నిక్ను ఉపయోగించి భూమి తిరుగుతున్న వీడియోని లడఖ్లో చిత్రీకరించారు. అనేక వాతావరణ సవాళ్లను, సాంకేతిక సమస్యలను ఎదుర్కొని 4 రాత్రుల పాటు కఠిన పరిస్థితులను తట్టుకుని చిత్రీకరించిన వీడియోని ఒక నిమిషానికి కుదించి అంగ్చుక్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. అందరినీ ఎంతగానో ఆకర్షిస్తున్న ఆ వీడియోలో భూమి తిరగడం ఇదిగో ఇలా స్పష్టంగా కనిపిస్తోంది చూడండి. మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.